హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యంగా ఏ నాయకుడైనా ముఖ్యమంత్రి లాంటి పదవిని అలంకరించినప్పుడు తనదైన ముద్ర వేసుకోవాలి అనే ఒక ఆతృత ఉంటుంది ఖచ్చితంగా. దాన్ని తప్పు అని కూడా అనట్లేదు. ఎందుకంటే తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం మొదలుకొని ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ప్రత్యేకత కలిగి ఉన్నారు. అలాగే మనం చూస్తాం, ఎన్టీ రామారావు గారు పరిపాలన మీద తనదైన ముద్ర ఎంత బలంగా వేశారో మనకు తెలుసు. అలాగే అంజయ్య గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఎవరికి వాళ్ళు తమదైన ముద్ర ఏర్పరచుకున్నారు గుర్తుండిపోయేలా. అంటే ముద్ర వేసుకోవడం అంటే పరిపాలనలో, ప్రజారంజక పాలనలో తనదైన ముద్ర వేసుకోవడం, తనదైన పథకాలని వెలుగులోకి తేవటం, తద్వారా ప్రజలకు మేలు జరగడం లాంటివి. సో అది సహజమే, దాన్ని కాదంటం లేదు. కానీ ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, revanth రెడ్డి telangana ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు చాలా సంతోషించిన వాళ్ళందరిలో నేను కూడా ఒకడిని. ఎస్, ఎందుకంటే revanth రెడ్డి చాలా డైనమిక్ లీడర్, చాలా దూసుకుపోయే మనస్తత్వం, యువకుడు, సో విషయ పరిజ్ఞానం ఉన్నవాడు కనుక తను అర్హుడు అనిపించింది. చాలా సంతోషపడ్డాం, బాగానే ఉంది. తొలి రెండు నెలలు మూడు నెలలు వాళ్ళు ప్రామిస్ చేసినట్టుగా ఆరు పథకాలు అవి ఇవి అమలు చేయడంలో దూసుకుపోవడం, అన్యాయాలను అరికట్టడం లాంటివి చేస్తూ ఉంటే చాలా బాగుంది అనుకున్నాం. కానీ ఇటీవల కాలంలో మనం ముందుగా అనుకున్నట్టుగా ప్రజారంజక పాలనలో తనదైన ముద్ర వేయాలి, అంతే తప్ప ఏదో స్పెషల్ స్పెషాలిటీ కోసం, స్పెషల్గా అనిపించడం కోసం పిచ్చి పిచ్చిగా చేస్తే ఎవరు క్షమించరు. ఇప్పుడు టిఎస్, మనం వెహికల్స్ నెంబర్లో టిఎస్ అనేది టీజీగా మార్చాల్సిన అవసరం ఏముంది? అలా మార్చడం వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతుందా? లేదు. అలాగే ఇవాళ రాష్ట్ర చిహ్నాన్ని మార్చాలని చాలా ప్రయత్నం జరుగుతున్నాయి. ఎందుకు? అవసరం ఏముంది? దానివల్ల ఒక్కడికి ఒక్క ముద్ద అన్నం దొరుకుతుందా? ఒక ఉద్యోగం వస్తుందా? పోనీ ఏమన్నా నో? అలాగే నిన్న మొన్న ఈ రాష్ట్ర గీతంపై కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. సో revanth రెడ్డి గారు ఇలాంటి పనులు కాదు చేయటం. నేను అన్నది, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కోకాపేట భూముల వ్యవహారం కానీ, చాలా మిగతా కాళేశ్వరం ఇలాంటి విషయాల్లో చాలా విమర్శనాస్త్రాలు సంధించాడు, ఎన్నో ఆధారాలు సేకరించారు, ప్రజల్లో చెప్పడం జరిగింది. వాటి మీద ఏం జరుగుతుంది ఇప్పుడు? ఏమైంది కోకాపేట, కాళేశ్వరం ఏంటి, ఇంకా మిగతా విషయాలు ఏంటి? అలాగే చాలామంది అవినీతి అధికారులు, అవినీతి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు అని తనే మాట్లాడాడు. ఏమైంది వాళ్ళందరూ ఇప్పుడు? ఎవరిని తొలగించావు? చాలా డిపార్ట్మెంట్లో చాలామంది కంటిన్యూ అవుతున్నారు. అవినీతి ముద్ర వేసుకున్న అధికారులు ఎంతోమంది కంటిన్యూ అవుతున్నారు, ఇప్పటికీ అవినీతి చేస్తూనే ఉన్నారు. నేను కూడా ఇప్పటికీ ఎన్నో వార్తలు రాస్తూ ఉన్నా అలాంటి వాళ్ళ మీద. ఎస్, ప్రశ్నిస్తున్నాం, సమాధానం లేదు. అలా కాదు కదా. చాలామంది ఇప్పుడు ప్రజల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మనం చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. revanth రెడ్డిని తిడుతూ ఉన్నారు అనవసరంగా. పెనం మీద నుంచి దాని ఏదో అంటారు కదా, కుంపట్లో పడ్డట్టుగా కేసీఆర్ పాలన నుంచి ఇక్కడ వచ్చి పడ్డాం. ఏమిటి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగు ఏంటి అసలు, ఏంటి revanth రెడ్డి స్ట్రాటజీ, ఎలా వెళ్తున్నాడు, ఏమిటి, యువకుడు దూసుకుపోతున్నాడు, ఏదో చేస్తాడు అనుకుంటే ఏమీ లేదు. అసలు మంత్రులు ఎంతమంది ఉన్నారు, మంత్రుల పేర్లు ఏంటి ఎవరికన్నా తెలుసా? మంత్రులు మంత్రులుగా ఉంటున్నారా? నో. ప్రతిరోజు ఓకే సెక్రటరియట్కి రావటం చేయటం ఇదంతా బాగానే ఉంది. ముందు తను ఏదైనా ట్రాఫిక్లో వెళ్తున్నప్పుడు ఆపొద్దు, వెళ్ళనివ్వండి అన్న revanth రెడ్డి ఇప్పుడు ఆపుతున్నారు. టిల్ టుడే ఈ రోజు కూడా నేను ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు చాలా ట్రాఫిక్ జామ్, ఎవరో వస్తున్నారట. రాత్రి కూడా అలాగే జరిగింది. ఏముంది, ఏం మార్పులు తీసుకొచ్చారు మీరు, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు? రాష్ట్ర ముద్రలు, నెంబర్లు, ఇంకొకటి ఇంకోటి ఇవి మారిస్తే పోతుందా ఏమిటో అసలు? ఎలా చేయాలి, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎలా బయటికి తీసుకురావాలి, ఏమిటి, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించాలి తప్ప ఏమో. revanth రెడ్డి గారు మీ ఇష్టం అండి, మీరు ఎలా ఆలోచిస్తున్నారో ఏమిటో అర్థం కావట్లేదు. కాస్త ఈ ఈ ఫోబియా నుంచి బయటపడండి మీరు. నాకు ఫోబియానే అనిపిస్తుంది. ప్రజారంజక పాలన చేస్తూ మీ ముద్రను చట్ట మీ ముద్రను ఏర్పరచుకోండి, గుర్తుండిపోండి కలకాలం. ఎవరొద్దంటున్నారు? అది కాకుండా ఇలా పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం ఏం బాగాలేదు revanth రెడ్డి గారు, ప్లీజ్. మిమ్మల్ని అభిమానించేవాడిగా నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో మిత్రులారా, ఇది ఇవాళ vedio. ఈ vedio మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. మిత్రులారా, మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. Thank you so much. This is B V R Rao signing off.